నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం దుర్గాడ గ్రామంలో వెలిసినటువంటి శ్రీ భవాన ఋషి స్వామి, భద్రావతి అమ్మవారి ఆలయం గురించి వివరించిన ప్రధాన అర్చకులు.
Welcome to NSTV. Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం అలాగే దుర్గాడ గ్రామంలో అయితే మనం ఉండడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి దేవాలయం ఎప్పటి నుంచో పురాతన దేవాలయం, 100 సంవత్సరాల సుమారు నుంచి కూడా ఇక్కడ ప్రత్యేక పూజలు అందుకుంటున్నామని చెప్పేసి అయితే ఇక్కడ ఉన్న కమిటీ వారు చెప్పడం వల్ల మనం ఇక్కడ రావడం జరిగింది. ఇది ఒక పూర్తి వివరాలు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. ఇక్కడ వెలిసినటువంటి భావన ఋషి స్వామివారు అలాగే అమ్మవారు భద్రావతి దేవి గారు ఈ యొక్క పురాతన చరిత్ర ఏంటి, అసలు ఇక్కడ పూజలు ఎటువంటి పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు, ప్రతి ఒక్కటి కూడా తెలుసుకునే ప్రయత్నం మీద మనం ఇక్కడ రావడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఆలయ అర్చకులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం రండి. సార్, మీ పేరండి?
నా పేరు అప్పారావు అండి. మాది పూర్వం తూర్పుగోదావరి జిల్లా, ప్రస్తుతం కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం దుర్గాడ గ్రామం అండి మాది. మా గ్రామంలో మా పద్మశాలి వంశీయులందరూ కలిపి సుమారు ఈ సంవత్సరానికి 100 సంవత్సరాలు పూర్తయిందండి. ఈ 100 సంవత్సరాలు మా పెద్దలు భావనారుష స్వామి భద్రావతి సమేత భావనారుష స్వామి ఆలయాన్ని నిర్మించారండి. అంతేకాకుండా మార్కండేయ స్వామి కూడా గుడిని కూడా నిర్మించారండి. మా తాతలు, మా తండ్రులు, ప్రస్తుతం మేము కూడా ఆ స్వామివారి సేవలో నిత్యం పాల్గొని పూజా కార్యక్రమాలు జరుపుకుంటామండి. కాకపోతే ఈ భావనారుష స్వామివారి చరిత్ర ఏమిటంటే, భృగు మహర్షి కుమారుడు మృకండ మహర్షి, మృకండ మహర్షి కుమారుడు మార్కండేయ మహర్షి, మార్కండేయ మహర్షి కుమారుడు భావనారుషి స్వామివారండి. మా పద్మశాలి వంశీయుల కులదైవం అండి. అయితే భావనారుషి స్వామివారికి సూర్య భగవాన్ కుమార్తె అయినటువంటి ప్రియవరీ మాత, ఆమె పేరు ప్రియవరీ మాత అండి మొదటి పేరు. తర్వాత భావనారుష స్వామి వారిని పరిణయం చేసుకున్న తర్వాత భద్రావతి దేవిగా నామకరణం జరిగిందండి. మా భావనారుష స్వామివారి భద్రావతి దేవి ప్రతి సంవత్సరం ఉగాది రోజున స్వామివారి కళ్యాణం చేస్తామండి. తదనంతరం గ్రామోత్సవం కూడా జరుపుకుంటుంటాము.
అలా గ్రామోత్సవం అలాగే ఇంకా ఎటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు అంటే ఈ యొక్క స్వామివారి ఉగాది నుంచి కూడా స్టార్ట్ అయ్యి ఒక కార్యక్రమాల్లో భాగంగా మనం చూసుకోవచ్చు ఇక్కడ. అలాగే అంతేకాకుండా ఇక్కడ అన్న సంతర్పణ కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. అలాగే ఇక్కడ అయితే ఈ యొక్క అన్న సంతర్పణ కార్యక్రమానికి సుమారు ఎంతమంది వచ్చి ఉంటారు, ఏంటి పూర్తి వివరాలు కూడా మీరు చెప్పాలండి.
ఉగాది రోజున ఉదయాన్నే స్వామివారికి, అమ్మవారైనటువంటి భద్రావతి దేవి వారికి కళ్యాణ మహోత్సవం జరుపుతామండి. తదనంతరం సాయంత్రం పత్రి పూజ అని జరుగుతుందండి. పత్రి పూజ తదనంతరం సోలాల సంబరం జరుగుతుందండి. సోలాల సంబరం అనంతరం వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చేపడతాము. సాంస్కృతిక కార్యక్రమాలు గ్రామోత్సవం జరుగుతుంది.
భజన సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా సెట్టు భజన, సోలాల సంబరం, గరగలాట, శక్తి వేషాలు ఇవన్నీ జరుగుతాయండి.
వివిధ సాంస్కృతిక సాంప్రదాయాలతో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తామని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ఆలయ అర్చకులు అయితే ప్రధానంగా చెప్పడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఉన్న స్వామివారికి దర్శించుకోవడం వల్ల పూర్వం నుంచి ఉన్నటువంటి పాప పుణ్యాలు కూడా ఇక్కడ తొలగిపోతాయని చెప్పేసి ఇక్కడ ప్రజల ప్రగాఢ విశ్వాసం అని చెప్పి అయితే ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అలాగే ఇటువంటి మరెన్నో వార్తల కోసం చూస్తూనే ఉండండి NSTV. Kakinada జిల్లా నుంచి మీ శివ.